మతసామరస్యానికి ప్రత్యేకంగా నిలుస్తున్న వరంగల్లోని ఊర్స్ కరీమాబాద్ దర్గాలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఫిబ్రవరి 2న గంధోత్సవం, 3న ఊర్సు దర్గాలో సందర్శనంతో పాటు 4వ తేదీన దీపారాధన కార్యక్రమం ఉంటుందని నవీన్ బాబా అన్నారు. ఇక్కడికి దేశ నలుమూలల నుండి వచ్చే భక్తులకు దర్గా ప్రాంతంలో అన్ని రకాల వసతులు ఏర్పాటు చేశామని, ప్రభుత్వ పరంగా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నట్లు, మున్సిపల్ కార్పొరేషన్, ఆర్టీసీ, పోలీస్ వ్యవస్థ అన్ని విధాలుగా సహకరిస్తుందని, ఉత్సవాలు జరిగిన అన్ని రోజులు ఉచిత అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. గౌరవ పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే ప్రింటింగ్ జర్నలిస్టులకు, ఫోటో జర్నలిస్టులకు, వీడియో జర్నలిస్టులందరికీ కూడా పవిత్ర సర్కార్ సైదనా మాషూక్ రబ్బానీ రహమత్ పెద్దలు గౌరవనీయులు సజ్జాదా మాన్యశ్రీ శ్రీ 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 పీఠాధిపతులు నవేద్ బాబా గారు ముందుగా మాట్లాడతారు. ఆ తర్వాత సంక్షిప్తంగా ఏదైనా ఉంటే మీరు వివరాలు అడగండి, చెప్తారు.
सैयदना अलाउद्दीन क़ादरी शाह जबल
इधर सामने देखो, इधर ऊपर देखो।
रब्बानी सानी रहमतुल्लाह अलैह का बड़ी अदब व एहतराम से मनाया जा रहा है हर साल इस साल भी। और 21 रजबुल मुरज्जब 2 फरवरी 2024 बाद नमाज इशा ठीक 9 बजे जलसे अज़मत मुस्तफ़ा व अज़मत औलिया अकराम करिए जदीद में मुनक़िद किया गया है, जिसमें मेहमान खुसूसी हज़रत अल्लामा मौलाना मोहम्मद फ़ज़ल अहमद क़ादरी मिसबाही साहब नागपुर से तशरीफ़ ला रहे हैं और मौलाना हज़रत शाह अज़ीज़ुल्लाह क़ादरी साहब और मौलाना जाफ़र अमीन साहब और दीगर उलमा कराम का खिताब होगा।
इधर देखो थोड़ा सा, नीचे देखो।
और 22 रजब यानी 3 पसीना बरोज़ हफ्ता बाद नमाज इशा दफ़े हम्द कलाम पेश करने की सादत मोहम्मद अकबर साहब हासिल करेंगे। और दो दिन में संदल सानी व संदल उला ठीक 2 बजे बरामद होगा। और दो दिन भी लंगर आम का इंतज़ाम किया गया है। और आप सबसे अदब गुजारिश है कि शिरकत करें और जो भी जैसे ना काम अंजाम दे रहे हैं, पुलिस बंदोबस्त का भी इंतज़ाम रहेगा और आपाशी का भी इंतज़ाम होगा और हर चीज़ की सहूलत होगी इंशाअल्लाह।
రజబ్ అంటే ఫిబ్రవరి నెల 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖుల్లో ఇక్కడ ఉర్సు వేడుకలు జరుగుతాయి. ఇది 468వ సంవత్సరపు వేడుక. ఈ వేడుకలో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి చెందినటువంటి సుప్రసిద్ధ ఇస్లామిక్ పండితులందరూ కూడా రావటం జరుగుతుంది. నాగ్పూర్ నుండి, తర్వాత హైదరాబాద్ నుండి, వరంగల్ నుండి వస్తారు. వాళ్ళందరి సారథ్యంలో మన నై గడిలో, అంటే కొత్త గడి ఉంది కదా, నవీద్ బాబా గారి ఇల్లు, సంస్థానాధీశులు, వారి ఇంట్లో ఒక జల్సా ఉంటుంది.
ఆ జల్సాలో ఏంటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఔన్నత్యం, అదేవిధంగా ఔలియా అల్లాల యొక్క మహిమాన్విత జీవితం అనే అంశం మీద ఒక ధార్మిక సదస్సు జరుగుతుంది. ఆ తర్వాత అదే రోజు అంటే 2వ తారీఖున సందల్ అంటే గంధోత్సవం ఉంటుంది. ఈ గంధం ఇంటి దగ్గర నుండి, సర్కార్ వారి ఇంటి దగ్గర నుండి బయలుదేరి మా దర్గాకి రావడానికి సుమారు 2, 2:30, 3 ఆ సమయానికి గంధం వస్తుంది. ఆ మరుసటి రోజు ఏదైతే ఉందో ఉర్సు వేడుక ఉంటుంది. అందరూ వస్తుంటారు, తమ దర్శనాలు అవి చేసుకుంటుంటారు, మొక్కుబడులు ముడుపులు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించుకుంటారు. 4వ తారీఖున దీపారాధన అవన్నీ ఉంటాయి. దాంతో ఈ గంధోత్సవ కార్యక్రమం ముగుస్తుంది. ముఖ్యంగా దూర ప్రాంతాల నుండి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సినటువంటి అన్ని వసతి సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరుగుదొడ్ల సౌకర్యం కానివ్వండి, మంచినీళ్ళ సౌకర్యం కానివ్వండి, రోడ్ల సౌకర్యం కానివ్వండి, ఉండటానికి కానివ్వండి, అన్ని రకాల ఏర్పాట్లను పరిపూర్ణంగా చేయడం జరిగింది. కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగదు. అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా చక్కటి ఏర్పాట్లను చేస్తుంది. మనం వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనకి ఏ అవసరం ఉన్నా కూడా, అంటే వరంగల్ మహానగర పాలక సంస్థ వాళ్ళు లైట్లు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారు. అదేవిధంగా బస్సు సౌకర్యం కూడా ఉంటుంది, మెడికల్ క్యాంపు కూడా ఉంటుంది. వచ్చేటటువంటి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసు బందోబస్తు కూడా, చక్కటి పోలీసు బందోబస్తు, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాల్లో ఉంటాయి. ఇక లాస్ట్ రోజు ఏదైతే ఉందో 4వ తారీఖు దీపోత్సవం ఉంటుంది. దాంతో కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ 2 రోజుల పాటు కూడా ఉచిత అన్నదానం, irrespective of caste and community, నిరంతర అన్నదాన కార్యక్రమం గడిలో జరుగుతుంటుంది. సో మీ అందరినీ కూడా ఈ వేడుక సాదరంగా స్వాగతిస్తున్నా. ఇది 468వ ఉర్సు వేడుక. ఏంటంటే ఈసారి శ్రీమతి కొండా సురేఖ గారు మన ప్రాంతానికి చెందిన శాసనసభ్యులు, వారు మంత్రి కూడా కావడం, తను ఒక స్పెషల్ ఫోకస్గా ఈ దర్గా మీద పెట్టారు. అండ్ మోరోవర్ తను గుళ్ళకి గోపురాలకి సంబంధించినటువంటి మంత్రి కూడా కాబట్టి మనకి చక్కటి వసతి సౌకర్యాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడంలో చొరవ చూపిస్తున్నారు. వారికి కూడా దర్గా కమిటీ పక్షాన మా